పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారం. మరి ఈరోజు కడ్తాల్ వేదికగా పత్రీజీ యొక్క స్మృతి స్మరణోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా బాధ్యతగా ఇక్కడికి వచ్చి మరి సార్ ద్వారా పొందినటువంటి జ్ఞానాన్ని తమ జీవితంలో ఎంతో ఆనంద స్థితి వైపుగా మనల్ని మనం మలుచుకోవడంలో మరి సార్ జ్ఞానం ఎంతగానో ఉపయోగపడిందనేటువంటి విశ్వాసం మనందరిలో కూడా పెరిగిపోతూ వస్తుంది రోజు రోజుకు. అలాగే పత్రీజీ అందించిన జ్ఞానాన్ని మరి ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ప్రతి పిరమిడ్ మాస్టర్స్ పనిచేస్తూ మరి సారు ఏదైతే మనకు చెప్పిండో ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తుకై ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ అందరినీ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలుగా మలిచేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆచరణ, ఆధ్యాత్మికత అనేటువంటి ఒక సత్యాన్ని మన మనసులో ఉంచుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధ్యానము, శాకాహారము, పిరమిడ్ శక్తి యొక్క విశేషాలను గురించి విశిష్టంగా అందరికీ తెలియజేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.